స్నూపీ దానికంటే జ్వరం పడుకుంది, నీకేమైంది అంతసేపు పడుకుంటున్నావు? అది లెగిసే వరకు నువ్వు లేగవా? చక్కగా నేను బయటికి వెళ్ళి పనులు చేసుకునే లోపు మంచం ఎక్కావు. ఏసీ ఆన్లో ఉంది, హాయిగా పడుకున్నావా ఇంకా? స్నూపీ లేగు, నేను బెడ్ సర్దాలి. స్నూపీ స్నూపీ ఇదిగో క్యారెట్, ఇదిగో క్యారెట్ కావాలి. లేకు, నేను బెడ్ సర్దాలి. ఆవిలింతలు ఎక్సర్సైజులు అన్నీ ఉంటాయి ఇంకా లెగిసిన వెంటనే. లేచావా? దా, వెరీ గుడ్, గుడ్ గర్ల్. నా బంగారు తల్లి లేకమంటే లెగుస్తుందమ్మా బంగారు కొడుకు. పద బయటికి వెళ్దాం పద. ఇదంతా క్లీన్ చేస్తాను, లేగు. ఎయిట్ అయ్యింది టైము మార్నింగు. లేగు, మార్నింగ్ మార్నింగ్ లెగిసిపోతావు కదా నువ్వు. అక్క పడుకుందని పడుకున్నావా? ఎక్సర్సైజులు మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడ ఎందుకని? బయట క్యాట్ వచ్చింది స్నూపీ. అమ్మో ఎవరో వచ్చారంట. దా వెళ్దాం రా, వెళ్దాం రా. దక్కను బొజ్జోనిద్దాం కాసేపు, అక్కకు జ్వరం కదా. దమనిద్దరం వెళ్దాం బయటికి రా. దా బయటికి వెళ్దాం రా. దిక్కిందకి దిగు, దిగు దిగవు. అది లెగిసి వచ్చే వరకు నువ్వు దిగవు. దిగు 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 మరి. Very good. పద, నడు బయటికి, నడు నడు బయటికి. డోర్ వేసి ఉందా? ఉందా డోర్ వేసి? ఇదిగో ఇదిగో బయటికి వెళ్దాం రా. రాదు ఇంకా ఆ రూమ్లోంచి బయటికి రాదండి అది, ఎందుకంటే మా పాప ఆ రూమ్లోనే ఉంది కదా పడుకుని, అందుకని రాదనమాట. ఇప్పుడు బెడ్ క్లీన్ చేస్తానని దిగింది, మంచం కిందకి వెళ్ళి పడుకుని ఉంటుంది నాకు తెలిసి. అదిగో చూసారా, చూసారా, చూసారా ఎలా ఉందనో?
దా బయటికి వెళ్దాం రా, బయటికి వెళ్దాం రా స్నూపీ. ఓకే, మా పాపకి జ్వరం అండి, అది కూడా లేవట్లేదు రావట్లేదు. అది వస్తే బయటకు వస్తే పాప అప్పుడు వస్తుంది అనమాట అది కూడా బయటికి.